నమస్తే. ఎమర్జెన్సీకి యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శి శ్రీ దత్తాత్రేయ హొస్బలే గారు కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ ప్రభుత్వ హయాంలో సరిగ్గా యాభై సంవత్సరాల క్రితం ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఈ దేశంలో విధించబడింది. ఆ సందర్భంగా వీరు ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ, అసలు ఆ ఎమర్జెన్సీ సమయంలో బలవంతంగా రాజ్యాంగంలోకి జొప్పించబడిన సెక్యులరిజం, సోషలిజం అనే పదాలను వెంటనే తొలగించాలి, దీనిపైన చర్చ జరగాలి అని వారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాస్తవంగా చాలామందికి ఈ విషయం తెలియదు. సెక్యులరిజం, సోషలిజం అన్న పదాలు అంబేద్కర్ మరియు రాజ్యాంగ రూపకర్తలు రాసిన రాజ్యాంగంలోనే రాశారేమో అని అనుకుంటారు అందరు. కానీ వాస్తవమైన విషయం ఏంటంటే సెక్యులరిజం, సోషలిజం అన్న పదాలు అసలు మన తొలి రాజ్యాంగంలో లేనే లేవు. తర్వాత ఇందిరాగాంధీ హయాంలో ఆమె ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన సందర్భంగా బలవంతంగా ఈ రెండు పదాలను రాజ్యాంగంలో జొప్పించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా బలవంతంగా జొప్పించబడిన ఈ రెండు పదాలపై నిజంగానే చర్చ జరగాల్సిన అవసరం ఉన్నది. మరి సెక్యులరిజం అని అసలు దాని అర్థమేంది, దాని పేరు మీద జరుగుతున్న అపీజ్మెంట్, సంతుష్టీకరణ, దీనిపై చర్చ నిజంగానే జరగాలి. అన్ని మతాలను సమా సమానంగా చూడడం సెక్యులరిజం అని చెప్తూనే కేవలం ఒక వర్గాన్ని మా ఒక వర్గానికి మాత్రమే అదనపు సదుపాయాలు కల్పించడం కోసమే సెక్యులరిజం అనే పదాన్ని ఈరోజు రాజకీయ నాయకులు ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఈ కుహానా సెక్యులరిజం మరియు సోషలిజం వీటిపై చర్చ జరగాలి. రాజ్యాంగంలో వీటిని వెంటనే తొలగించేశారు. ఎందుకంటే రాజ్యాంగ రూపకర్తలే ఈ పదాలను ఉపయోగించలేదు. భారత్కి సెక్యులరిజం నేర్పించాల్సిన అవసరం ఇతరులకు అవసరం లేదు. సహజంగానే భారత్ ఈరోజు ప్రపంచంలో ఉన్న మతాలన్నీ భారత్లో ఉన్నాయి. జొరాస్ట్రియన్ లాంటి ఇరాన్కి చెందిన మతం కూడా ఈరోజు భారత్లో ఉన్నది. అక్కడ అక్కడ అంతరించిపోయినా కూడా ఇక్కడ ఉన్న ఈ మతాలు ఇక్కడ శరణు తీసుకొని ఇక్కడ అభివృద్ధి చెందినాయి. మరి అటువంటి భారత్కు విదేశీ సెక్యులరిజం మోడల్ అవసరమా? అవసరమే లేదు. ఇక్కడ సహజమైన సెక్యులరిజం ఉంది కాబట్టి. కాబట్టి ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శి శ్రీ దత్తాత్రేయ హొస్బలే గారు చేసిన ఈ వ్యాఖ్యలపై రాబోయే రోజుల్లో సమాజంలో చర్చ జరగాలి. జరిగి రాజ్యాంగం నుంచి ఆ పదాలను తొలగించే తొలగించాలని మనం కోరుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.